తిరుపతి జిల్లా రేణిగుంట ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణ కలిగి ఉన్నత లక్ష్యంతో చదువుకోవాలని రేణిగుంట అర్బన్ సీఐ జయచంద్ర అన్నారు. మన సంస్కృతి సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కాయం హరినాథ్ రెడ్డి, మనోశాస్త్ర హాస్పిటల్ అధినేత ఎంపీ యాదవ్ సహకారంతో పాఠ్య పుస్తకాల వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేణిగుంట సీఐ చంద్ర విచ్చేశారు. రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ చైతన్యపురం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు విద్యా సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేణిగుంట అర్బన్ సీఐ జయచంద్ర చేతుల మీదుగా విద్యార్థులకు స్వీట్లు, విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ లోకనాథం, ఉపాధ్యాయులు శోభ, పాఠశాల చైర్మన్ నాగమల్లి తదితరులు పాల్గొన్నారు.
Media మిత్రులు, గ్రామస్తులు, మా పాఠశాల చైర్మన్, ఉపాధ్యాయుని బృందం అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం మా గుర్తించడం, ఆ హరి హరి సారు చాలా రోజులు ఫోన్ చేస్తాడు, మేము అడగల సారే మీ గుర్తించి మమ్మల్ని గుర్తించి మీ పిల్లలకు మేము కొంతవరకు మేము విరాళంగా అందిస్తాము మేము అందిస్తాము అని చెప్తే రండి అని చెప్పాం. సిఐ గారు మా డాక్టర్ సార్ కూడా వస్తున్నారు, వాళ్ళు పని బిజీ వల్ల రాలేకపోయారు. మనకి అనుకున్న సమయానికి సిఐ గారు రావడం అభినందనీయం. ఇటువంటి ప్రోగ్రాంలో ఇటువంటి గ్రామం గుర్తించడం, చాలా పేద పిల్లలు ఉండదు ఈ యాప్టేషన్లో. ఇటువంటి పిల్లలకి ఒక సేవాభావంతో ఈ నోట్ పుస్తకాలు అయితేమి, ఈ పెన్సిళ్ళు కానీ, బాక్సులు వగైరా, పలకలు, స్లేట్లు ఇవన్నీ అందించడం వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అను తినక లెస్స దాచుగాక తేనెటీగలంగూర్చి తిరువరికి యదా విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఎంతో మందికి దాతలు ఉండ ఉండారు, దానం సంపాదించారు ఉండారు, అయినా అందరికీ ఆ దాతృత్వం మనసు అనేది ఉండదు. దాంట్లో కొంతమంది ముందు పడి ఇటువంటి సేవాభావంతో మనకి ఈ ట్రస్ట్ వారు, మన సంస్కృతి ట్రస్ట్ వారు మనల్ని గుర్తించి మనకంత పిల్లలకంతా కూడా ఈ మీడియా వేయడం అభినందనీయం. ఇటువంటి సేవాభావం వాళ్ళకి భగవంతుడు కల్పిస్తూ ఇంకా ఎంతో మంది కూడా ఇటువంటి పేద పిల్లలకంతా కూడా జీవితంలో సహాయపడాలని ఆ దేవదేవుని మనస వాచాకరమైన కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి సార్ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
Boys or girls?
ఓకే, మీ ఈరోజు మీ స్కూల్కి వచ్చి మీతో కలిసి మాట్లాడడానికి, మిమ్మల్ని చూడడానికి నాకు దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. అదేవిధంగా మన సంస్కృతి సేవా ట్రస్ట్ ద్వారా హరి గారు నిన్న నాకు కాల్ చేసి, సార్ రేపు ఇట్లా చైతన్యపురం గవర్నమెంట్ స్కూల్లో ఇలా బుక్స్ కార్యక్రమం పంపిణీ మేము చేయదలుచుకున్నాము, మీరు ముఖ్య అతిథిగా రావాలి అని చెప్పి నన్ను కోరడం జరిగింది. ఆయన కోరిక మేరకు ఈయన ఇలా చేస్తుంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇలా చేసేది చాలా వరకు చాలా మందికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. కానీ ఆ ఉన్న వారిలో ఈయన ఉపయోగించుకొని ఇలా కొంత ఖర్చులు వెచ్చించి పిల్లలకు బుక్స్ అందించి వాళ్ళు జీవితంలో మంచి ఉన్నతమైన స్థితిలో ఉండడానికి సహాయపడుతుందని ఆయన యొక్క కోరిక మేరకు రావడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు ఉదయము మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కొన్ని ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రాలేని పరిస్థితి. కానీ వస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. మాట ఇచ్చిన తర్వాత రాకపోతే ఈయన ఇంత అరేంజ్మెంట్ చేసుకున్న తర్వాత బాగోదని చెప్పేసి మధ్యలో ఆగిపోయి మా ఏసే గారిని పంపుదాం అనుకున్నాను. మళ్ళీ మనసు రాక ఆయన కొద్ది దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఆపేసి మళ్ళీ నేనే వచ్చాను, ఎలాగైనా సరే రావాలని. సో ఎనీహో మొత్తం మీద ఇక్కడికి రావడానికి అయితే చాలా కష్టమే పడినా కూడా చాలా ఆనందకరంగా ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, మనం అందరం మీకు చిన్న మీకు చాలా చిన్న పిల్లలు, మీకు ఎక్కువ చెప్పినా కూడా కొంతమందికి అర్థం కాని పిల్లలు, మీకు జీవితంలో ముందు రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి ఒక ఎయిమ్ ఉండాలి. ఎయిమ్ అంటే ముందుగా మనం ఎటువంటి భవిష్యత్తులో ఏ స్థితిలో ఎదగాలి అనేది చిన్నప్పటి నుండి మనం తెచ్చుకోవాలి. క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనకు కావాల్సింది చదువు కన్నా ముందు క్రమశిక్షణ. క్రమశిక్షణ అనేది ఎలా అంటే, మనం తల్లిదండ్రులు పొద్దున్న లేవాలి, తల్లిదండ్రులను గౌరవించడము, మనకు ఉన్న బంధువులు కావచ్చు, మనకన్నా పెద్దలను కావచ్చు, పద్ధతిగా వాళ్ళ అన్న అక్క చెల్లి ఇలా గౌరవంగా మాట్లాడుతూ వాళ్ళతో మనం ఉండే విధానం, ఆ క్రమశిక్షణ రావడం వల్ల క్రమశిక్షణ వచ్చేసిందంటే ఆ క్రమశిక్షణ మనకు తెలియకుండా కూడా చదువు వచ్చేస్తాం. అవునా కాదా పిల్లలు? అర్థమైందా? క్రమశిక్షణ అనేది మనం మన తల్లిదండ్రులను గౌరవించాలి, మనతో కూడిన మన అన్న చెల్లి తమ్ము పెద్దలు ఉంటారు, వాళ్ళని గౌరవించాలి. మన ఇరుగు పొరుగు వ్యక్తులు ఉంటారు, వాళ్ళతోనూ గౌరవించాలి. తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్లో చిన్నపిల్లల మీద కొన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి మేడం మీరు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కూడా వాళ్ళకి అవగాహన కలిగించాలి. ఎందుకంటే గుడ్ ఏది బ్యాడ్ ఏది అని వాళ్ళకి తెలిసి తెలియని వయసు కాబట్టి మీరు విద్యను బోధించే వాళ్ళు ఇక్కడ నిలబడిన మేము మేము ఎంత చదువుకున్నా మీకన్నా తక్కువే. ఎందుకంటే ఈ స్థితికి మేము రాగలిగామంటే మేము ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు అందించిన విద్యే కారణం. మీరు అందించిన విద్య లేకపోతే మేము చదువుకునే వాళ్ళం కాదు, ఈరోజు ఈ పరిస్థితి వచ్చే వాళ్ళం కాదు. కాబట్టి మీరు గురువులు అందరికన్నా ఎంతమంది ఉన్నా కూడా, మేము ఎంత క్యాడర్లో ఉన్నా కూడా మాకు గురువులు అంటే నాకు చాలా గౌరవము. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎన్ని క్యాడర్లు వచ్చినా బేసిక్ చిన్నపిల్ల స్థాయి కాబట్టి అక్కడ చదువుకున్న చదువే ఆ సమయంలో మీరు ఇచ్చే యొక్క వాల్యుబుల్ మాకు పాఠాలు చెప్పడము, దాన్ని మేము చదువుకోవడము, అర్థమయ్యే స్థితిలో మేము చదువుకునేసి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సంబంధించి వచ్చే ఉద్యోగాలు ఏదున్నా కూడా అది కేవలము మాకు గురువులు పెట్టిన భిక్షే. ఇది మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఎందుకంటే చదువు లేకపోతే మంచిగా మనం చదువుకొని ప్రయోజనం అవ్వకుంటే మనము సమాజాన్ని మార్చడానికి మనకు అవకాశాన్ని కోల్పోతాము. చదువు లేకపోతే మన యొక్క జీవితము రోజు రోజుకు వెనకాడికి పోవడము, అవగాహన లేకపోవడము, సరిగా మాట్లాడే విధానం తెలియకపోవడము, మన కుటుంబాన్ని పోషించుకోలేకపోవడము, మనం సమాజంలో పది మందికి సేవ చేయాలనుకున్న ఆ అవకాశాన్ని కోల్పోవడము, ఈ పరిస్థితులు అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు చిన్నపిల్లలు ఇప్పటి నుంచే సామెతే ఉంది, సార్ వాళ్ళు చెప్తూ ఉంటారు, మొక్కై వంగనిది మానే వంగదు అని. మనం ఏదున్నా సరే చిన్న వయసులోనే మనము మంచి క్రమశిక్షణ ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సిన పిల్లలు క్రమశిక్షణ, తల్లిదండ్రులను గౌరవించాలి, మనకన్నా పెద్దలను గౌరవించాలి, వాళ్ళతో మాట్లాడే విధానం పద్ధతిగా ఉండాలి, గురువులను కూడా గౌరవించాలి. ఎందుకంటే గురువు మీ యొక్క స్కూల్లో టీచర్స్ చెప్పే పాఠాలను మీరు శ్రద్ధగా విని దాన్ని అర్థం చేసుకొని, మీకు అర్థం కాకపోతే సారు వాళ్ళని అడిగి తెలుసుకొని మీరు మంచిగా ప్రయోజకులయ్యి మీతో పాటు మీ యొక్క వ్యక్తిగత జీవితానికి, మీ యొక్క ఇంట్లో కుటుంబంలో ఉన్న మీ యొక్క పేరెంట్స్కు మంచి పేరు రావడానికి, మీరు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థితిలోకి ఎదిగి మాకన్నా ఎక్కువ క్యాడర్ గల ఉద్యోగాలు మీరు పొందుకొని సమాజానికి మీరు బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాము. కాబట్టి మమ్మల్ని ఈరోజు మాకు ఇన్వైట్ చేయడానికి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని హరి గారు కావచ్చు, మన హెడ్ మాస్టర్ సార్ కావచ్చు, మేడం గారు, మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. క్రమశిక్షణకి మారిపోయినటువంటి కాకి డ్రెస్ వేసుకున్నటువంటి సిఐ సార్ గారు ఈరోజు కలెక్టర్ ఆఫీసర్ ఉదయం చూసా నేను, దాదాపు తొమ్మిదిన్నర టైంలో నలభై యాభై మంది పోలీసు సిబ్బంది అక్కడ ఉన్నారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వేరే కార్యక్రమం కోసం, బందోబస్తు కోసం. అయినా కానీ మన ఊరి పేరు చెప్పి చిన్నారుల పేరు చెప్పంగానే ఇక్కడికి వచ్చేసి ఆయన యొక్క ఆశీర్వాదం, మంచి మాటలు మీకు అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు కృతజ్ఞతలు. తర్వాత మీరు భవిష్యత్తులో ఎప్పటికప్పుడు మీ ఉన్నత స్థానం ఎదిగినప్పుడు మీరు గుర్తుపెట్టుకొని, మీ పెద్దలు అడిగిన గుర్తుపెట్టుకొని, సార్ ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో, ఏ వయసులో ఉన్నా మళ్ళీ మీరు వెళ్ళి సార్ మీరు చెప్పిన మాటలు మాకు స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి, మేము ఇలా ఎదిగాము అని మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా తయారయ్యి సార్ని కలిసి అలా మీరు యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటారని చెప్పేసి అని అను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు మరొకసారి సార్ గారికి, హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Thanks చెప్పాలి మనం సార్.
తెచ్చమ్మా.
కూర్చో, మళ్ళీ మేము అర్థం చేస్తాం. సరే సరే.
ఓకే.
ఓకే జనా దా పెట్టండి.
ఏ బాబు జరకమ్మా.
చేతితో నీళ్ళు తీసుకుని
దానికి పోయింది సార్ నీళ్ళు.
సార్.
బాగా రోజు చూడాలి మీ ఇద్దరే.
నీళ్ళు పోసి సేఫ్టీగా తీసుకోవాలి.
నీళ్ళు పోయాలా?
చెట్టు పెరగాలంటే మీ ఇద్దరు మీరు ఇద్దరు ఎంత పెరుగుతారో అంత పెరగాలి. ఏ క్లాసు?
ఎవరు నీళ్ళు పోసేది? ఓకే.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రేణిగుంట మండలం చైతన్యపురం ఎస్టీ కాలనీ ప్రాథమిక పాఠశాల నందు దాదాపు అరవై మంది విద్యార్థులకు మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మనోశాస్త్ర హాస్పిటల్ అధినేత డాక్టర్ ఎంపీ యాదవ్ గారు సహకారంతో పిల్లలకు విద్యా సామగ్రి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రేణిగుంట అర్బన్ సిఐ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పిల్లలకి తన యొక్క మంచి మాటలని తెలియజేసి భవిష్యత్తులో ఉన్నతంగా ఎదిగి తల్లిదండ్రులకి సహాయ సహకారాలు ఇస్తూ సమాజానికి మరింత సేవ చేసే విధంగా ఎదగాలని పిల్లలకి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనం తల్లిదండ్రులుగా లేదా చుట్టుపక్కల వారుగా సమాజానికి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మనోశాస్త్ర హాస్పిటల్ అధినేత ఎంపీ యాదవ్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రేణిగుంట అర్బన్ సిఐ సార్ గారికి, అలాగే ఈ యొక్క నిర్వ కార్యక్రమ నిర్వహణ కోసం సహకరించినటువంటి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి మా ట్రస్ట్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలు. నమస్తే.
ఈరోజు మన సంస్కృతి సేవా ట్రస్ట్ ద్వారా చైతన్యపురం రేణిగుంట మండలంలోని చైతన్యపురం ఎస్టీ కాలనీలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు ఈ ట్రస్ట్ ద్వారా పెన్స్, బుక్స్, స్లేట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్కూల్లో పిల్లలతో కాసేపు ముఖాముఖి మాట్లాడి వాళ్ళకు కొన్ని ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఎలా అవ్వాలి, వాళ్ళకు ఉన్న పరిస్థితులు ఏంటి అనే దాని మీద వాళ్ళకు కొన్ని అవగాహన కల్పించి వాళ్ళకు సరైన మార్గంలో నడవడానికి మన ఉపాధ్యాయులతో కలిసి వాళ్ళకి మంచి చక్కని మాటలు చెప్పడానికి మాకు అవకాశం కలిగింది. దీనివల్ల పిల్లలు ఎంతోమంది అవగాహన లేకపోయినా తెచ్చుకొని జీవితంలో కొంచెం ముందడుగు వేసి వాళ్ళకు, వాళ్ళ యొక్క కుటుంబకులకు, వాళ్ళ బంధువులకు మరియు సమాజానికి సేవ చేసేలాగున, సమాజంలో ఉన్నతంగా ఉండేలాగున వాళ్ళకు మేము ఉపాధ్యాయులతో కలిసి కొన్ని మంచి మాటలు చెప్పడం జరిగింది. అలాగే వారితో కలిసి ఈ యొక్క స్కూల్లో చెట్ల మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేయడం కూడా కలిసింది. బట్ ఇలా మేము అందరము కలిసి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ముఖ్యంగా మన సేవా సంస్కృతి మన మన సంస్కృతి సేవా ట్రస్ట్ వాళ్ళు కల్పించిన ఈ యొక్క అవకాశం వల్లనే అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడానికి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మళ్ళా కొన్ని స్కూళ్ళల్లో ఈ యొక్క సేవా ట్రస్ట్ వారు మరికొన్ని కార్యక్రమాలు చేయాలని మరి నన్ను ఇక్కడికి పిలిపించి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కూడా నేను చాలా సంతోషపడుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.